సభాపతి గారు మీరు నిర్ణయం చేయండి. దీనిపైన ఏం చేయాలనేది నిర్ణయం మీకు వదిలేస్తా ఉన్నాను. Thank you, ధన్యవాదాలు.
గౌరవ హరీష్ రావు గారు,
స్పీకర్ సార్, ఈ అంశం చాలా ప్రాధాన్యత కలిగింది కనుక అవసరమైతే రాత్రి పన్నెండు దాకైనా మాట్లాడదాం. టైం ఇవ్వండి, ఒకసారి కాకపోతే రెండు సార్లు టైం ఇవ్వండి, క్లారిఫికేషన్ ఇద్దాం. మొన్న కూడా సభ పదిహేను రోజులు జరపాలంటే గౌరవనీయులు ఎల్ఏ మినిస్టర్ గారు రెడీ ఫర్ ఫిఫ్టీన్ డేస్ అన్నారు. We are ready, let us discuss in thorough, ప్రజలకు అర్థమయ్యేటట్టు, సభ్యులకు అర్థమయ్యేటట్టు, సభ రికార్డులు సరిచేసే విధంగా మంచిగా వివరంగా మాట్లాడుకుందాం. ఏం తొందర లేదు అధ్యక్ష. కానీ దయచేసి మైక్ ఆపొద్దు, మధ్యలో ఇంటరప్షన్స్ వద్దు. నేను మాట్లాడేటప్పుడు రాసుకోమనండి, నేను లేవలేదు. తర్వాత వారు ఎంతసేపు అన్నా మాట్లాడమనండి, తర్వాత నాకు మైక్ ఇవ్వండి, I will clarify.
రాష్ట్ర రాష్ట్ర డిప్యూటీ సీఎం మాట్లాడేటప్పుడే మీరు ఇంటర్వ్యూని అవుతారు, రన్నింగ్ కామెంటరీ చేస్తారు, మీరు చేస్తారు, కేటీఆర్ గారు చేసే.
ఇవాళ స్పీకర్ సార్ స్పీకర్ సార్ ఈ కాంగ్రెస్ ప్రభుత్వ తీరు ఎట్లా ఉందంటే అబద్ధాలు చెప్పు, అవే చెప్పు, పదే పదే చెప్పు, మళ్ళీ మళ్ళీ చెప్పు, దబాయించి చెప్పు, బెదిరించేలా చెప్పు, పెద్ద గొంతుతో చెప్పు, ఎదుటివారి గొంతి నొక్కి చెప్పు, ఎన్ని విధాలైనా చెప్పు, కానీ అబద్ధమే చెప్పు, ఎట్టి పరిస్థితుల్లో నిజం చెప్పకు అన్నట్టుంది కాంగ్రెస్ ప్రభుత్వ తీరు. అధికారంలో రాకముందు ప్రతిపక్షంలో అదే తీరు, ప్రభుత్వంలో కూడా అదే తీరు, ఈ కాంగ్రెస్ తీరు. బహుశా ఇంకో నాలుగేళ్లు కూడా అదే తీరు కొనసాగిస్తారని కూడా మాకు అర్థమైతా ఉంది. కానీ మా గొంతు నొక్కినా నిజమే చెప్తాం, మేము చెప్పేవన్నీ నిజాలు, అర్ధరాత్రి నిద్రలో అడిగినా నిజమే చెప్తామని చెప్తూ నా ఉపన్యాసాన్ని ప్రారంభిస్తా ఉన్నా. అధ్యక్ష, సింపుల్, నేను లెక్కల్లోకి పోయే ముందు I want to set right the house records and I want to challenge the Bhatti గారు. ఒకవేళ నేను ఇక్కడ అడుగుతున్నా అధ్యక్ష, ఇది నేను ఒక నిమిషం ప్లీజ్, అరే నేను స్టార్ట్ చేయలేదు.
ఛాలెంజ్ వద్దులే కానీ ఒకటే మాట, ఛాలెంజ్ వద్దండి, మీకు నాకు ఛాలెంజ్ ఎందుకు, ఛాలెంజ్ వద్దు, ఒకటే మాట అడిగి కూర్చున్నా సార్. హరీష్ రావు గారు నేను ఒకటే మాట అడుగుతున్నాను, ఛాలెంజ్ చేయట్లేదు వారితో. ఒక నిమిషం, నేనేం ఛాలెంజ్ చేయట్లేదు వారితో, ఒక మాట అడగదలుచుకున్నాను మీ ద్వారా పర్మిట్ చేస్తే. నేను ఒకటే అడుగుతా ఉన్నాను, ఈ tentative risk weighted outstanding guarantee అనేటువంటి అమౌంట్ కాలంని నీకంటే ముందున్న ఆర్థిక మంత్రులు ఎప్పుడైనా పెట్టారా? నీ తర్వాత వచ్చిన వాళ్ళు ఎప్పుడైనా పెట్టారా? ఈ రెండింటి సమాధానం చెప్పానండి. ఇది మీ ఒక్కళ్ళు వచ్చినప్పుడే ఎందుకు వచ్చింది ఇది? మీకంటే ముందున్నటువంటి వాళ్ళు కూడా ఆర్థిక శాఖ మంత్రులుగా ఎప్పుడైనా పెట్టారా? ఇంక్లూడింగ్ ఇంక్లూడింగ్ మీ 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 టైంలో ముఖ్యమంత్రిగా పనిచేసిన చంద్రశేఖరరావు గారు ఆర్థిక శాఖ మంత్రిగా ఉన్నప్పుడు వారు కూడా పెట్టలేదు. మీరు ఒక్కళ్ళే ఎందుకు పెట్టాల్సి వచ్చింది? అది మీ టైంలోనే ఎందుకు ఇట్లా చేశారు? ఎందుకు ఇంత సభని ప్రజలను తప్పుదోవ పట్టించారు? మీరు దాని ఒక్కదాని సమాధానం చెప్పండి.
హరీష్
అన్నీ చెప్తా అధ్యక్ష, ఎందుకు రంది పడతారు అధ్యక్ష? మొత్తం కుల్లం కుల్లా చెప్తా, ఏం రంది పడకుండా. ఎన్నిసార్లైనా క్వశ్చన్ అడగండి, అన్నీ చెప్తా అధ్యక్ష. ఫస్ట్ ఎవడా యూజ్లెస్ ఫెలో దొంగ అన్నది వంద సార్లు అంట.
పద్ధతి
నన్ను ఎవడైనా దొంగ అంటే వాడిని యూజ్లెస్ ఫెలో అన్న తప్ప వాడు అన్నది కదా అధ్యక్ష.
సార్ ఎక్స్పంజ్ చేయండి, ఎక్స్పంజ్ సార్.
అధ్యక్ష
ఎల్ఏ మినిస్టర్ గారు
గౌరవనీయులు హరీష్ రావు గారు వారు మాట్లాడింది, వారు మైక్లో మాట్లాడలేదు సార్, ఎవరికి కూడా వినపడలేదు. వారు మాట్లాడింది మైక్లో వినపడదు. దాన్ని వారు తిరిగి వాపసు అన్న తీసుకురావాలి, లేక ఎక్స్పంజ్ అన్న చేయండి sir.
Yes please speaker sir, నేను లేచి మాట్లాడుతుంటే అక్కడి నుంచి ఒక గౌరవ సభ్యుడు దొంగ అని నన్ను అన్నాడు. అన్నప్పుడు నేను ఏమనాలి? అది తప్పు అయినప్పుడు నేను అన్నది తప్పు. ముందు మరి ఆ దొంగ అని రన్నింగ్ కామెంటరీ చేయడానికి శ్రీధర్ బాబు గారు సమర్థిస్తారా? అందువల్ల అక్కడి నుంచి ఎవరైతే నన్ను రన్నింగ్ కామెంట్ చేసిండ్రో ఆయనను ఉద్దేశించి నేను అన్నా. If you want to expel, you can expel both. And Sridhar Babu should say, వాళ్ళకు కూడా చెప్పాలి అట్లా కామెంట్ చేయొద్దని.
హరీష్ రావు గారు మాట్లాడిన మాటలు తొలగించబడతాయి,
నేను అన్నోన్లీ అన్నా, అనకపోతే లేదు. నన్ను ఎవరన్నా అంటే వాడిని నేను అన్నా, అనకపోతే లేదు. రైట్ అధ్యక్ష, గౌరవనీయులు
తొలగించేసి.
భట్టి విక్రమార్క గారు చెప్పిన దాన్నే చెప్తూ అబద్ధాలని చెప్పే ప్రయత్నం.